నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో నకిలీ పత్రాలతో పౌరసత్వం పొందిన నకిలీ కువైటీలు వేల మంది దొరుకుతూ ఉన్నారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైటు ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి యొక్క ఆదేశాల మేరకు కువైట్లో 3043 మంది పౌరసత్వాన్ని రద్దు చేయాలని చెప్పి అధికారులు నిర్ణయించారు. దీంతో గత ఆగస్టు నుంచి కువైట్ పౌరసత్వం రద్దయిన వారి సంఖ్య 12,175కు పెరిగిందని చెప్పేసి ఆయన యొక్క కువైట్ ఉప ప్రధానమంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ యొక్క నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నామని చెప్పేసి ప్రస్తుతం 54 దేశాల నుంచి కువైట్ పౌరసత్వం పొందిన వారిలో ఎక్కువ మంది నకిలీ పత్రాలు ఉపయోగించి కువైట్ పౌరసత్వం పొందారు. అంతకుముందు పౌరసత్వం రద్దు చేయబడిన వారికి స్పాన్సర్ చేసే సంస్థల ఫైళ్లను నిలిపివేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నిర్ణయించింది. ఇది చాలా మంది ప్రవాసులను సంక్షోభంలోకి నెట్టింది. ఎందుకంటే వాళ్ళు కువైటీలని చెప్పేసి కువైట్ ప్రభుత్వం వాళ్లకు ఉద్యోగాలు ఇచ్చింది. అలాగే వాళ్ళు వ్యాపారాలు చేసుకునేందుకు అనుమతి ఇచ్చింది. ఆ యొక్క వ్యాపార సంస్థలలో పనిచేసే ప్రవాసులు కానీ, అలాగే కంపెనీలలో కానీ, ఆఫీసులలో కానీ, ఆ యొక్క యజమానుల ఇళ్లలో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళు సంక్షోభంలో ఉన్నారు. వాళ్ళ యొక్క కువైటీ నిజమైన కువైటీ కాదు, నకిలీ కువైటీ అని చెప్పేసి తేలడంతో అతని యొక్క పౌరసత్వం రద్దు కావడంతో అయితే ప్రస్తుతం ప్రవాసుల యొక్క భవిష్యత్తు ప్రశ్నార్థకమయ్యింది. అలాగే దీనిపైన త్వరలో నిర్ణయం తీసుకుంటామని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.